యాగంటి లక్ష్మప్ప గారి వచనం. జీవుడు తనలో దండిగా ఉండగ తెలియదాయ మానవ పశువులకు, సంశయముడుగక సద్గతి మేరకు సర్వము తానని తెలియవలెన్. సర్వము తానని తెలిసేటందుకు గురు ఉపదేశం కలుగవలెన్. గురు ఉపదేశం కలిగేటందుకు నిలకడగా మది నిలుపవలెన్. నిలకడగా మది నిలిపేటందుకు విరసము విడువక తెలియవలెన్. విరసము విడిచితే నిండు సమాధిలో నున్నతముగ తానుండవలెన్. ఉన్నతముగ తానుండేటందుకు తారకమున గురి తగలవలెన్. తారకమున గురి తగిలేటందుకు ఉచ్ఛ్వాసంబులు నిలుపవలెన్. ఉచ్ఛ్వాసంబులు నిలిపేటందుకు సాధకమును సాధించవలెన్. సాధకమును సాధించేటందుకు యమరక పరిశోధించవలెన్. ఏమరక పరిశోధించేటందుకు ఏకాంతంబున చేరవలెన్. ఏకాంతంబున చేరేటందుకు దేవుని కృపత కలుగవలెన్. దేవుని కృపత కలిగేటందుకు నెరుక కలిగి తానుండవలెన్. నెరుకు కలిగితే యాగంటీసుని మరుగక చేరుక నుండవలెన్. ఎరుక కలిగితే యాగంటీసుని మరుగున చేరుక నుండవలెన్. మరుగ చేసుకొని మరి ఆనందము మహిలో పొందుచునుండవలెన్. జీవుడు తనలో దండిగా ఉండగా తెలియదాయ మానవ పశువులకు, సంశయముడుగక సద్గతి మేరకు సర్వము తానని తెలియవలెన్.